విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డు బర్మా కాలనీ దుర్గాదేవి గుడి లైన్లో కొలువై ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రీయుక్తంగా పూజలు నిర్వహించి హనుమాన్కి ఇష్టమైన ఆకుపూజ, వడమలలతో పూజలు జరిపి భక్తులకు తీర్థ ప్రసాదములు అందజేయడం మరియు మధ్యాహ్నం అన్న సంతర్పణ కూడా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ వారు తెలియచేశారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డు బర్మా కాలనీ దుర్గాదేవి గుడి లైన్లో కొలువై ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రీయుక్తంగా పూజలు నిర్వహించి హనుమాన్కి ఇష్టమైన ఆకుపూజ, వడమలలతో పూజలు జరిపి భక్తులకు తీర్థ ప్రసాదములు అందజేయడం మరియు మధ్యాహ్నం అన్న సంతర్పణ కూడా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ వారు తెలియచేశారు.
శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి బర్మా కాలనీ నేటికి చాలా రోజుల నుంచి స్వామివారి పూజా కార్యక్రమం బర్మా కాలనీలో జరుగుతున్నవి. ఈరోజు అభయ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఉదయం నుంచి అష్టోత్తరం అవుతుంది. ఇప్పుడు తమలపాకుతో పూజ మరియు హోమం జరుగుతుంది. తర్వాత అన్నదానం జరుగుతుంది.
దేవస్థానం వద్ద బర్మా కాలనీ అభిషేకం పూజలు ప్రారంభమయ్యాయి. అనంతరం ఈరోజు ఇందిరా కాలనీలో వెలిసిన శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద బర్మా కాలనీ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు, తమలపాకులతో పూజ, అనంతరం హోమ కార్యక్రమం, అనంతరం అన్నదాన కార్యక్రమం జరుపబడుతుంది. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. గ్రామం ప్ర- ప్రజలు కూడా యాభై మంది కూడా ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని మరీ మరీ కోరుచున్నాం.